అధిష్టానానికి మేము డిమాండ్ చేస్తున్నాం. వంశీ అనే వ్యక్తి స్థానికుడు కాదు. వంశీ అనే వ్యక్తి హైదరాబాద్ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అతనికి ఈ ప్రాంతంతో ఎలాంటి సంబంధాలు గాని, రాజకీయ అనుభవం గాని, ఒక డబ్బు తప్ప ఇక్కడున్న ప్రజానికానికి ఎలాంటి సంబంధం లేదు. కేసీఆర్ కుటుంబ పాలన అని వివేక్ గారు, ఎమ్మెల్యే గారు వందల సార్లు వందల సమావేశాలల్లా మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే, ఆయన వివేక్ గారు చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ ఇవ్వడం సరైనది కాదని, అది కుటుంబ పాలన అవుతుందని, తాత తండ్రి మనుమడు, ఇక మళ్ళీ ఈ ప్రాంతం నుంచి వేరే వ్యక్తులే లేరా? ఈ ప్రాంత నివాసి అయినా ఈ ప్రాంతానికి సంబంధించిన మేము పెర్కశ్యామ్కి ఇయ్యాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మాదిగ కులానికి ఇవ్వాలని. ఎందుకంటే నాలుగు లక్షల ఓటర్లు ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. మాలో అరవై వేల ఓట్లు మాత్రమే ఉన్నాయి. మెజార్టీగా మేమున్నాం కాబట్టి ఈ ప్రాంతానికి మాదిగలకే టికెట్ ఇవ్వాలి. పెర్కశ్యామ్ ఇన్ని రోజుల నుంచి ప్రజలలో చాలా తిరుగుతూ ప్రజల సమస్యలను, ప్రజల మధ్యలో ప్రజల అవసరాల కోసం అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, అడ్వకేట్, మేధావి. మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మరి ఇవ్వకపోవడం సరైనది కాదని, ఇచ్చిన టికెట్ ను రద్దు చేసి వెంటనే స్థానికునికి పెర్కశ్యామ్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కుటుంబ వాళ్ళ తాత ఎంపీ ఈ ప్రాంతవాసుడు కాదు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే, వాళ్ళ పెద్ద కొడుకు ఎమ్మెల్యే, మళ్ళీ వాళ్ళ మన్మడు, ఇక నియంతృత్వ దారి తీసే పరిస్థితులు ఉన్నాయి. మరి కేసీఆర్ ను నువ్వు అన్నప్పుడు ఇది నీకు కూడా వర్తిస్తుందని, కాబట్టి వెంటనే దీన్ని రద్దు చేసి మరి పెర్కశ్యామ్ కు ఇయ్యాలని మేము రాహుల్ గాంధీ గారిని మరియు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఇచ్చిన టికెట్ ను రద్దు చేసినట్లయితే పార్టీకి మళ్ళీ మా తాత ముత్తాతల నుంచి మాదిగలు అనే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకుగా ఉన్నారు. ఇప్పటికీ కూడా నా ప్రెసెంట్ మొన్నటి ఎన్నికలలో కూడా మాదిగలు ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి bank voters, bank balanced voters అంటే మరి మాదిగలే కాబట్టి, మాదిగలు ఈ రాష్ట్రంలో అధిక సంఖ్యాకులు ఉన్నారు కాబట్టి peddapalli టికెట్ ను మాదిగలకే కేటాయించినట్లయితే సామాజిక న్యాయం అనేది జరుగుతుందని మేము పెద్దలను మరి కోరుతూ మరి వెంటనే ఇచ్చిన టికెట్ ను రద్దు చేసి పెర్కశ్యామ్కి ఇయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వంశీ అనే వ్యక్తి ఈ ప్రాంతానికి సంబంధించినోడు కాదు. పల్లెటూరు సమస్యల గురించి ఆయనకు అవగాహన లేదు. ఆయన చాలా రాజకీయంగా ఏ ధర్నాలు గాని, ఏ రాస్తారోకోలు గాని, ఏ పోలీస్ స్టేషన్ల అరెస్టులు గాని కాలేదు. ప్రతి సమస్య మీద పోరాటం చేసి మరి అన్ని ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులకు, స్థానికులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.